హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మీకు ఒక హెల్దీ జ్యూస్ని అయితే మీకు తయారు చేసి చూపిద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మనకి డయాబెటిక్ సమస్యలతో బాధపడే వాళ్ళకి కానివ్వండి, అసలు బాడీలో బ్లడ్ సర్కిల్ అస్సలు అవ్వట్లేదు, అసలు ఎంత తిన్నా కూడా మన బాడీకి అనేది ఎనర్జీ రావట్లేదు అన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా, పిల్లల కాడి నుంచి పెద్ద వాళ్ళకి కూడా ఒక మంచి హెల్దీ జ్యూస్ అన్నమాట ఇవి. దానికోసం మనకు కావాల్సింది ఏంటంటే ఒక కీరాని అయితే బాగా జ్యూస్ ఉన్నది తీసుకోవాలి. రెండు క్యారెట్ని అయితే తీసుకోవాలి, ఒక టమోటా. ఇవన్నీ శుభ్రంగా కడిగేసేసుకొని ఫస్ట్ అయితే కీరాని అయితే కట్ చేసుకొని వేసుకున్నానండి. తర్వాత క్యారెట్ ముక్కల్ని వేసుకున్నాను. శుభ్రంగా మొత్తం నీట్గా వాష్ చేసేసుకోవాలి. టమోటాను కూడా సన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇలా వేసేసుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపించినట్టుగా మూడు అండి, క్యారెట్, కీర, టమోటా, ఈ మూడు కలిపేసేసి సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఫస్ట్ మనకి క్యారెట్ అనేది కట్ చేసి వేసుకోకూడదండి. కీరా అనేది వేసుకున్నాం అనుకోండి, మనకి వాటర్ అనేది ఎక్కువ ఉంటాయి కాబట్టి మనం మిక్సీ వేసుకోవడానికి కూడా, జ్యూస్ వేసుకోవడానికి తొందరగా మనకి క్యారెట్ బాగా మెరిగిపోద్ది అనమాట. ఇప్పుడు మిక్సీ చేసేసుకుని చూపిస్తాను చూడండి. మీకు జ్యూస్ అనేది మూడు కలిపేసేసుకోండి. మీకు ఇప్పుడు మిక్సీ
చూసారా, మనకి వాటర్ లెవెల్స్ అనేది కరెక్ట్గా ఎలా వేస్తుందో. మీకు బాడీలో ఎనర్జీ లెవెల్స్ తగ్గినాయి అనిపించినప్పుడు, బాడీ వీక్ గా అసలు సహకరించట్లేదు, మనం ఏ పని చేసుకోవడానికి అనుకున్నప్పుడు ఈ జ్యూస్ అయితే వేసుకున్నారనుకోండి.
ఇదిగోండి, మెత్తగా జ్యూస్ అయితే వేసుకున్నాను. మన బాడీ అనేది అసలు మనకి దేనికి సహకరించట్లేదు, పని చేసుకోలేకపోతున్నా, అసలు ఎనర్జీ రావట్లేదు ఏం తిన్నా కూడా అనుకున్నప్పుడు, అసలు ఏమీ చేసుకోవడానికి ఓపిక లేనప్పుడు ఈ ఒక్క జ్యూస్ తాగితే చాలండి, మన బాడీని ఎంత ఎనర్జీగా అసలు మనకి ఎనర్జీ లెవెల్స్ అనేది చాలా బాగా ఇస్తుంది అనమాట. పిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళ దాకా, అసలు ముసలి వాళ్ళ కాడి నుంచి అందరూ తాగొచ్చండి ఈ జ్యూస్ అనేది. మనం ఒక్క చుక్క డ్రాప్స్ వాటర్ కూడా వేయాల్సిన అవసరం లేదనమాట. ఎందుకంటే మనకి కీరాలో వాటర్ ఉంటాయి. మనం ఒక కాటన్ క్లాత్ అయితే తీసుకోవాలి. ఎందుకంటే మనం కాటన్ క్లాత్ వేసుకొని ఇలా శుభ్రంగా ఈ జ్యూస్ అనేది పిండేసేసుకోవాలి. ఎందుకంటే మనకి జ్యూస్ అనేది ఎక్కువ వస్తుంది కాటన్ క్లాత్లో వేసుకొని పిండుకుంటాం వల్ల. చూసారు కదా, ఈ విధంగా తీసుకోవాలి. చూసారు కదా, ఈ పిప్పి అంతా పక్కన తీసేసుకోవాలి. ఒక గ్లాస్లో తీసేసుకొని ఇలా మరి డైలీ ఒక గ్లాస్ జ్యూస్ తాగినా చాలండి, అసలు చాలా ఎనర్జీని అయితే ఇస్తుంది. మీరు డైలీ చేసుకోకపోయినా సరే, అసలు మీకు బాగా వీక్గా ఉన్నప్పుడు ఇది అనుకోండి, చాలా సింపుల్. చూసారు కదా చేసుకోవడం కూడా. ఇలాంటి జ్యూస్లు కానీ మన వీడియో మన ఛానల్ చాలా ఉన్నాయండి. మన ఛానల్ ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు.